Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోకి ప్రవేశించిన పెద్ద పులి ఇప్పుడు మళ్లీ ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లోకి ప్రవేశించింది. పెద్ద పులి ములుగు తాడ్వాయిలో సంచరిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. 2 రోజుల క్రితం భద్రాద్రి జిల్లా వైపు వెళ్లి మళ్లీ ములుగు జిల్లా అడవుల్లోకి పెద్ద పులి సంచరిస్తుందని అధికారులు తెలిపారు. పెద్ద పులి గమనాన్ని ఎప్పటికప్పుడు అటవీశాఖ సిబ్బంది పరిశీలిస్తున్నారు.
పెద్ద పులి వల్ల ఎవరికి ఎటువంటి ఆపద రాకూడదని గ్రామస్తులను అప్రమత్తం చేస్తున్నారు అటవీశాఖ అధికారులు. ఈ పెద్ద పులి అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోకి, ఇటు ములుగు జిల్లాలోకి తిరుగుతున్న పరిస్థితి ఉందని తెలిపారు. గత మూడేళ్ల క్రితం కూడా కరకగూడెం గ్రామంలో గత మూడేళ్ల క్రితం కూడా కరకగూడెం, ఆళ్లపల్లి, రేగళ్ల అటవీ ప్రాంతాల్లో పర్యటించింది అన్నారు. అప్పట్లో ఒక ఆవుని కూడా పులి చంపి తినేసింది. ఆ తర్వాత నుంచి పులి ఆనవాళ్లు కనిపించకుండా పోయాయని అన్నారు. మళ్లీ తిరిగి పులి ఆనవాళ్లు కనిపిస్తున్నాయని అధికారులు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల, ఆళ్లపల్లి మండలాల్లో గత 3 రోజుల నుంచి పులి కలకలం ప్రజలను భయాందోళనకు గురిచేసింది. గుండాలకు సరిహద్దు అడవులైన ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో పులి సంచరిస్తున్నట్టు అధికారులు గుర్తించారు.